శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి తులారాశి వారికి బయటకు చాలా నవ్వుతూ ఉండేవారు, కానీ లోపల ఎన్నో బాధలు, ఎన్నో మాటలు మింగుకుంటూ నడిచేవారు. మీరు తప్పు లేకపోయినా తప్పుగా చూపించిన వారే మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకున్నవారు, మీరు ఇచ్చిన మాటకు విలువ ఇవ్వని వారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు మీకు భగవంతుడు విశ్వం చెప్తున్నట్లు ఒక స్పష్టమైనటువంటి సందేశం ఇస్తుంది. గౌరవమే కావాలంటే తులారాశి వారిని పరీక్షించొద్దని. మరి మీ పేరు మీద చెడ్డవాళ్ళు ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరికే వస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది కలిగించారో, ఎవరైతే మిమ్మల్ని సమస్యల్లోకి తోసేశారో, ఎవరైతే మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించారో, ఎవరైతే మీ జీవితాన్ని మానసికంగా ఒత్తిడిలోకి లోన్ చేసి మానసికంగా ఇబ్బంది కలిగించి మిమ్మల్ని సమస్యలోకి తోసేశారో ఇప్పుడు పూర్తిగా మీ చేతుల్లోకి రాబోతున్నాయి. మీరు ఊహించిన విధంగా మీ చేతుల్లోకి కూడా వచ్చేటువంటి అవకాశాలు బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇదంతా కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్క్రిప్ట్ చేయొద్దండి. ముఖ్యంగా తులారాశి వారు స్క్రిప్ట్ చేయొద్దు. ఎందుకంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారంటేనే రాశి చక్రాల్లోనే మరి తులారాశి ఏడోది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా, నిదానంగా, నిమ్మలంగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వీరు దేన్ని కూడా అస్సలు వదులుకోరు. కానీ మీరు గతంలో కోల్పోయినటువంటి ఒక విషయం ఊహించిన విధంగా మళ్ళీ మీ చేతుల్లో కూడా రావడానికి సిద్ధంగా ఉంది. మీ పేరు మీద చెడ్డవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీరు ఇప్పుడు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఎవరైతే మీ పేరుని చెడగొట్టారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని సమస్యలోకి చేతి తోసేశారో వాళ్ళు ఇప్పుడు పూర్తిగా మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీ చేతుల్లోకి రాబోతున్నాయి. మీ మీద అనవసరంగా మాటలు చెప్పిన వారికి ఈరోజు మంగళం పాడబోతుంది. చూడండి, నిన్నటి వరకు మీ గురించి చెడుగా చెప్తూ జరిగిన వాళ్ళే ఇంట్లో కానీ, బయట కానీ, ఆఫీసులలో కానీ, ఫ్రెండ్స్ గ్రూప్లలో కానీ నీ విషయం గురి గురించి అన్నెసెసరీగా కామెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఒక దెబ్బలాగా తమ కర్మను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రతీకారం కాదు. మీరేదో వాళ్ళని ఏదో చేస్తారు, వాళ్ళేదో మిమ్మల్ని ఏదో చేస్తారు, మీరు చేశారు వాళ్ళు మిమ్మల్ని, కానీ మీరేదో వాళ్ళని చేస్తారు, మీ మీద మీరేదో వాళ్ళని మీ పగబట్టారు అనేది అయితే కాదు. ఇప్పుడు వాళ్ళకి ఒక దెబ్బలాగా కర్మ అనుభవించడానికి మొదలుపెట్టారు. ఇది ప్రకృతి యొక్క బ్యాలెన్స్ మిత్రమా. ఇది ఆడవారికి అన్యాయం చేసినా మగవారికి అన్యాయం చేసినా ఇది మాత్రం ఎదుటివారిని ఖచ్చితంగా దెబ్బతింటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మాట మార్చి మళ్ళీ కలవాలని సహాయం కోరాలని చూస్తారు. మీ కాళ్ళ దగ్గరకు వచ్చి మీ చేతుల్లోకి రావాలని చూస్తారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి.
తులారాశి వారికి ఇది ఒక శక్తి మెలకువగా అవుతుంది. అంటే తులారాశి శక్తి అంటే ఏమిటో తెలుసుకోవాలి ఇప్పుడు ముందు. మీరు కోపించినప్పుడు కాదు, మీరు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామం. మీ సైలెన్స్ వాళ్ళకి గట్టిగా పంచిలాగా తగులుతుంది. మీరు మాట్లాడని రోజు వాళ్ళు అసంతృప్తిగా గడిపారు. మీరు దూరంగా ఉన్నవాళ్ళు కూడా భయం తెప్పించి మీ మౌనం వాళ్ళకి అసలు మొహం ప్రపంచానికి చూపిస్తూ ఉంటుంది. ఇది మీ యొక్క విజయం. ఎందుకంటే ఈ విజయాన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మీ యొక్క విజయం ఎప్పుడూ కూడా మొదటి సంకేతమే. ఇప్పుడు జరిగేటువంటి పెద్ద ట్విస్ట్ ఏంటంటే శత్రువులు కూడా మీ సహాయం కోరతారు. ఎందుకంటే శత్రువులు కూడా ఇప్పుడు పూర్తిగా మీ చేతుల్లోకి వచ్చి మీరు కోల్పోయిన ఒక విషయం గురించి తిరిగి మీ చేతుల్లోకి రావడం ఏంటంటే శత్రువులు కూడా మీ దగ్గర సహాయం కోరతారు. ఈ వీడియోలో మీకు ఇదొక ముఖ్యమైనటువంటి పాయింట్, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పటి వరకు మీకు కష్టం కలిగించిన వ్యక్తి ఇప్పటి వరకు తమ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నాడు అని ప్రయత్నించిన ఎక్కడా కూడా వర్క్ అవ్వలేదు. ఒక టైం వస్తుంది, అతను మీరు మాత్రమే పరిష్కరించగలిగేటువంటి సమస్యలకు పడతాడు. అక్కడే అతని యొక్క అహంకారం కూలిపోతుంది. అక్కడే తన అక్కడే మీ విలువ పెరుగుతుంది. మీకు హాని చేయాలనుకున్న వాడే మీ ముందరే తల వంచే సీన్ వచ్చేస్తుంది. ఇది మీకు కన్ఫామ్గా జరుగుతుంది. మీకు తిరిగి వచ్చే గౌరవం డబుల్ పవర్ తోటి వస్తుంది. ఎందుకంటే తులారాశి వారికి ఈ మధ్య ఎందుకున్నాయో కూడా తెలియదు అనమాట. అంటే మీ మంచితనం విలువైనట్టుగా అనిపించకపోవడం, మీ ప్రేమ గుర్తించలేకపోవడం, మీ సహాయం సైలెంట్గా తీసుకోకపోవడం, మీ మీద అనుమానాలు రావడం, ఇవన్నీ కూడా ముగుస్తాయి. గతంలో చాలామంది మీరు మంచితనాన్ని ఎదుటివాడు చేతగానితనంగా చూసుకున్నాడు. మీ ప్రేమని ఆడవాళ్లే కానీ మగవాళ్లే కానీ గుర్తించలేకపోయారు. ఆడవాళ్ళలో చాలామంది ప్రేమను ఎదుటివారికి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ ప్రేమను మరి తిరిగి పొందడానికి చాలా బాధలు పడుతుంటారు. అలాంటి వారికి ఈరోజు మీ ప్రేమ మరి పూర్తిగా గుర్తింప మిమ్మల్ని గుర్తించలేని వాడే పూర్తిగా మీ కాళ్ళ దగ్గరికి వస్తాడు. మీ సహాయం లైట్గా తీసుకుంటాడు. ఇలాంటిది ఇవన్నీ కూడా ఇక నుంచి మీ మాట, మీ తీర్పు, మీ నిర్ణయం లాగా మీ సైలెన్స్ కూడా మంచి పవర్గా నిలబడుతుంది మిత్రులు. మీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఒప్పుకోవాల్సిందే కన్ఫామ్గా. ఇక ఫైనాన్షియల్ కెరియర్లో కూడా మంచి బూస్ట్ వస్తుంది మీకు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు యాక్చువల్గా ట్రాన్స్ఫర్మేషన్ ఇక్కడ ప్రారంభమవుతుంది. మీ పేరు చెడ్డవాళ్లే మీ పనిని, మీ పేరును ఎవరైతే చెడుగా అనుకున్న వాళ్ళే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ విలువను ఇగ్నోర్ చేసిన వాళ్ళే ఇప్పుడు మీతో పని చేయడానికి సిద్ధంగా ఉంటారు, పని చేయాలని అనుకుంటారు. డబ్బు అడ్డం లేకుండా వచ్చే టైము. ఎందుకంటే మీ ప్రతిభ చూసి ఒక పెద్ద వ్యక్తి మీ యొక్క నమ్ మీ మీద నమ్మకంతో నిలబడడం, మీరు చేసిన ఒక స్కిల్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్ను మార్చేటువంటి అవకాశంగా నిలబడుతూ ఉంటుంది.
ఇది తులారాశి వారికి ఒక రొమాంటిక్‌గా హృదయపూర్వకమైనటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళే మీ దగ్గరికి వాళ్ళు వస్తారు. దూరంగా పోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి మిమ్మల్ని సంప్రదించాలనుకుంటాడు. ఇది ముఖ్యంగా స్త్రీలలో జరుగుతుంది. ఏదో ఒక మనసు నొప్పితో ఉండేటువంటి వ్యక్తి కూడా మరి ఆ యొక్క బాధ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మరి కుటుంబంలో మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఏమైనా ఉన్నా ఆ మిస్‌అండర్‌స్టాండింగ్స్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆలోచించేది దానికంటే కూడా మీ విలువ పెద్దది అని మీరు అంగీకరిస్తారు. మీ విజయం మీ వైపుకు నడుస్తుంది. తులారాశి వారు మరి వారు నిర్ణయం తీసుకున్నప్పుడు వాళ్ళని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు నడిచే రోడ్డు క్లియర్ అవుతుంది. మీ మిత్రులు కానీ, శత్రువులు కానీ, అవకాశాల కోసం ఎదురు చూసిన వారు కానీ అన్నీ కూడా తిరిగి మీ వైపుకు తిరుగుతాయి. మీరు ముందుకు వెళ్తే మీ అదృష్టం మీ వెనకమాలే వస్తుంది అనడానికి ఇది ఒక మంచి ఒక ఆపర్చునిటీ. ఎందుకంటే తులారాశి వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ఒక అవకాశం. ఇటువంటి సమయంలోనే మీరు కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా ముఖ్యంగా కొన్ని చిన్న పరిహారం కూడా చేసుకుంటే తులారాశి వారికి మరింత అద్భుతంగా మలుచుకుంటారు. అదేమిటో ఇప్పుడు మనం చూద్దాం. మరి ముఖ్యంగా చూస్తే తులారాశి వారు అనేది ఎప్పుడూ కూడా జాతక చక్రంలోనే వీరికి అత్యున్నతమైనటువంటి ఒక శిఖరం, అత్యున్నతమైనటువంటి ఒక స్థాయి ఉంటుంది. మరి మీరు నిర్ణయాలు ఇతరులకి ప్రభావంతో తీసుకోకండి. ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఇప్పుడు చెప్పేది నేను. పాత బాధలు, పాత వాగ్వాదాలు ఇలా అనవసరంగా గుర్తు చేసుకోకండి. ఎందుకంటే అది మీ ఎనర్జీని తగ్గిస్తుంది. గతాన్ని వదిలేయండి. ఇది మీ రైజింగ్ టైం అన్నమాట. రహస్యాలు ఎవరికి చెప్పకండి. రెండు మూడు వారాలు ప్లాన్ చేయకుండా ఉత్తమం. సక్సెస్ కనిపించిన తర్వాత చెప్పండి. మీపై ఈర్ష్యపడే వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. ముఖ్యంగా డబ్బు లావాదేవీలు జాగ్రత్త. మరి ఈ రోజున మీరు ఖచ్చితంగా ఈ తులారాశి వారికి అయితే చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇంట్లో సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించండి. ఒక నిమిషం నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని మనసులో ఇలా చెప్పుకోండి: నా మీదున్న సమస్యలు, గాలులు, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలన్నీ తొలగిపోవాలి. శుక్రవారం రోజున ఖచ్చితంగా ఈ చిన్న పువ్వును దానం చేయండి. తులారాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రునికి శాంతి కోసం ఒక సింగిల్ పువ్వును కూడా సరిపోతుంది. దాన్ని దేవాలయంలో పెట్టండి. ఒక చిన్న పని పెద్ద ఫలితం ఇస్తుంది. ఒక మొక్కను నాటి నీళ్లు పోయండి. ఇది తులారాశి వారికి అద్వితీయ ద్వితీయమైనటువంటి పరిహారం. మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా తగ్గుతుంది. అది ఏ చెట్టు అయినా పర్వాలేదు, అలా చేస్తే మీకు మరింత ఉత్తమం. సో ఇక ఫైనల్గా నేను చెప్పే మాట ఏంటంటే మిత్రమా, చివరిగా నా మెసేజ్ ఏంటంటే తులారాశి వారి జీవితంలో ఒక స్పష్టమైన దశ మొదలవుతుంది కాబట్టి ఇంతకాలం నాతో తప్పుగా ప్రవర్తించిన వారే ఇప్పుడు నా దయ కోసం ఎదురు చూస్తారు అని మీరు అనుకోవాలి. మీరు తప్పు చేయలేదు. విశ్వం మీకు పూర్తిగా వెనకాల నిలబడింది. ఇది మీ సమయం, ఇది మీ రైజింగ్ టైం, మీది మీ యొక్క ప్రాబల్యం. కాబట్టి మీరు కోరుకున్నట్లుగా అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. అన్ని పనులు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరియు తులారాశి మిత్రులు కూడా, బంధువులకు కూడా షేర్ చేయండి. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.